తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to SumanTV. నేను మిసాయి. సాధారణంగా పెంపుడు కుక్కలతో ఆ పెంచుకునేటువంటి యజమానులకు ఉండేటువంటి అనుబంధం ఎలాంటిదో మనందరికీ తెలిసిందే. చాలామంది ఇంట్లో ఒక కుక్కను కనుక పెంచుకున్నట్లయితే ఇంట్లో వాళ్ళు కుటుంబ సభ్యులకు ఏ రకమైనటువంటి ప్రయారిటీ ఇస్తారో ఆ పెంచుకునేటువంటి కుక్క కూడా అలాంటి ప్రయారిటీ ఇస్తుంటారు చాలామంది. అంత మక్కువగా ఇష్టంగా కొన్ని పెంపుడు కుక్కలను పెంచుకుంటారు యజమానులు. ఇలాంటి ఘటనలు చాలా చూసుంటాం మనం. ఒకవేళ అంత ఆప్యాయంగా పెంచుకున్నటువంటి ఆ కుక్క ఇంట్లో మరణించిన తర్వాత జీర్ణించుకోలేక ఆ కుక్కలకి కొంతమంది సమాధులు కట్టించడం, కొంతమంది దానికి ఇంకా విగ్రహాలు కట్టించడం, ఇలా కొంతమంది యాత్రలు, శవయాత్రలు చేయించడం, భోజనాలు పెట్టించడం, ఇలా రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉండడం మనం చూస్తున్నాం. గతంలో చాలా చూసాం కూడా. బట్ ఇప్పుడు జరిగినటువంటి ఒక ఘటన చాలా విషాదకరమైనటువంటి ఘటనగా చెప్పుకోవచ్చు. కొన్నేళ్లుగా పెంచుకుంటున్నటువంటి ఒక కుక్క మరణించడంతో, పెంపుడు కుక్క మరణించడంతో ఆ యజమాని దాన్ని జీర్ణించుకోలేక ఆ కుక్కకు మెడలో ఉండేటువంటి గొలుసుతోనే ఆత్మహత్య చేసుకున్నటువంటి అతి దారుణమైనటువంటి విషాదకరమైనటువంటి సంఘటన ఇది. సో ఎక్కడ జరిగింది ఇది, ఏంటనేటువంటి విషయం ఒకసారి పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇది కుక్క జర్మన్ షెపర్డ్ బౌన్సీ, ఇతను యజమాని రాజశేఖర్. సో ఇతనే ఈ కుక్క మరణించడంతో తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన జరిగింది. ఇది కర్ణాటకలోని బెంగళూరులో జరిగింది. పెంపుడు కుక్క మృతి, యజమాని ఆత్మహత్య. శునకానికి ఉపయోగించిన చైన్తోనే అతను ఊరేసుకున్నాడు. పెంపుడు కుక్క మరణాన్ని జీర్ణించుకోలేక బెంగళూరు నగరంలోని హెగ్గడ దేవనపురలో ఓ వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. రాజశేఖర్ 33 సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తిన. సో ఈ కొన్నేళ్ల క్రితం జర్మన్ షెపర్డ్ జాతికి చెందినటువంటి కుక్కను కొనుగోలు చేశాడు. దానికి బౌన్సీ అనే పేరు కూడా పెట్టుకొని పెంచాడు. కొన్ని రోజులుగా అనారోగ్యంతో ఉన్నటువంటి బౌన్సీ మంగళవారం మృతి చెందింది. తన సొంత భూమిలో అదే రోజు సాయంత్రం కుక్కను అంత్యక్రియలు కూడా పూర్తి చేసి నిర్వహించాడు రాజశేఖర్. ఇంటికి వచ్చిన తర్వాత ఆ కుక్క లేకపోవడాన్ని జీర్ణించుకోలేక బౌన్సీకి ఉపయోగించినటువంటి చైన్తో ఉరివేసుకున్నాడు. ఈ ఘటనకు సంబంధించి మాదన యాకనహల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. రాజశేఖర్ మృతదేహాన్ని నెలమంగళ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చూడండి, ఆయనకి ఎంత బాండింగ్ ఏర్పడింది ఆ కుక్కతో అంటే దానికి ఎగ్జాంపుల్ ఇది. బట్ ఇలాంటి ఘటనలు జరగడం చాలా బాధాకరమైన చెప్పవచ్చు. అంటే కొంతమంది పిల్లలు ఏ రకంగా పెంచుకుంటారో అంత ప్రియారిటీ ఇస్తారు కుక్కలను పెంచుకోవడంలో కూడా. కానీ ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఇంత బాండింగ్ పెంచుకోవడం కుక్కల పైన మనిషి ప్రాణాలు కూడా తీసుకునేంత దూరం తీసుకురావడం అనేది ఒకసారి ఆలోచించాలి మనుషులంటూ కూడా కొంతమంది విజ్ఞప్తి చేస్తుంటారు. బట్ జంతు ప్రేమికులందరూ కూడా చెప్పేది ఏంటంటే, ఒక నిజంగానే ఒక జంతువును కనుక మనం ప్రేమించినట్లయితే దానికి మనకి ఏర్పడేటువంటి బాండింగ్ ఎలాంటిదని చెప్పడానికి ఇలాంటి ఘటన ఒకటి నిదర్శనం అంటూ కూడా వారు చెప్తుంటారు. ఎందుకంటే ఒక మనిషి కంటే ఎక్కువ కూడా ఒక కుక్క విశ్వాసంగా ఉంటుంది, యజమానికి కట్టుబడి ఉంటుంది, పూర్తిగా తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా యజమానికి దాసోహం అవుతుంది కుక్క. సో అందుకే ఇంతటి ఆప్యాయంగా పెంచుకున్నటువంటి కుక్క మరణించడాన్ని జీర్ణించుకోలేకపోయినటువంటి ఆ వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటన ఇప్పుడు అక్కడ స్థానికంగా తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. అంతేకాకుండా ఎవరైతే ఈ కుక్కలకు ఇష్టపడేటువంటి పెంచుకునే వాళ్ళందరికీ కూడా ఇది చాలా దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి విషయంగా మారింది. ఏదేమైనా కూడా ఇది నిన్నటి నుంచి వైరల్గా మారుతుంది. ఒక కుక్క కోసం తన ప్రాణాలు అర్పించడం పట్ల రాజశేఖర్కి నివాళులర్పిస్తున్నారు చాలామంది. ఆయన చేసినటువంటి ఆత్మహత్య ఘటనకు సంబంధించి కొంతమంది దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు, నివాళులు వ్యక్తం చేస్తున్నారు. ఇలా చేయకుండా ఉండాల్సిందని కొంతమంది, తను కుక్కకు ఎంతగా ఆప్యాయంగా పెంచుకున్నాడో తను దానికి ఇద్దరి మధ్య ఉన్నటువంటి బాండింగ్ ఎలాంటిదో అంటూ కూడా మరికొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఏదేమైనా కూడా ప్రస్తుతం ఈ ఘటన వైరల్గా మారింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.